నమస్తే అన్న. ఈరోజు దాదాపు Vizag పోర్ట్లో ఇరవై ఐదు వేల కేజీల డ్రగ్స్ దొరకడంతో దాన్ని ఉద్దేశించి ఈరోజు చంద్రబాబు నాయుడు బంధువులు ఉన్నారు, పురంధేశ్వరి బంధువులు ఉన్నారని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి గారు చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఈరోజు ఎన్నికల సమయంలో డ్రగ్స్ అమ్మిన డబ్బుతో ఎన్నికల్లో గెలవాలని చూస్తున్నారని చెప్పి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు TDP మీద. ముఖ్యంగా నారా లోకేష్ గారిని కూడా ఉద్దేశించి ఈ డబ్బు డ్రగ్స్ అమ్మిన డబ్బుతో తినే కూడి ఒంటికి పట్టదు అని చెప్పేసి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తూ ఎన్నో ఆరోపణలు చేస్తున్నారు కదా, ఏం సమాధానం చెప్తారన్న?
ఇటువంటి ఇటువంటి అన్నీ కూడా చేసేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. సజ్జల రామకృష్ణారెడ్డికి దమ్ము ధైర్యం ఉంటే నిరూపించాలని మేము సవాల్ చేస్తున్నాము. ఇటువంటి ఎర్రచందనం కానీ, డ్రగ్స్ కానీ, గంజాయి కానీ, కొకైన్ కానీ ఇవన్నీ ఆంధ్రప్రదేశ్లో పేరు మోసింది అడ్డా ఎవరంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఇటువంటి దొంగలు ఉన్నారు. నిజాలు నిదానంగా బయటపడతాయి. మా పార్టీ అధికారంలోకి రాబోతుంది, ప్రజల మద్దతు ఉందని తెలిసిపోయి ఓటమికి దారులు ఎత్తుకుంటున్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి వ్యాఖ్యలు ఇవి.
అంటే ఈరోజు మొత్తం సోషల్ మీడియా మొత్తం ట్రోల్ చేస్తున్నారు, TDP వాళ్ళే ఈ డ్రగ్స్ పాల్పడిందని చెప్పేసి ఎన్నో ఆరోపణలు చేస్తున్నారు.
అధికారంలో ఉంది ఎవరండి? వైఎస్ఆర్ కాంగ్రెసే కదా. చూడమనండి, చూస్తే కదా తెలిసేది. ఇప్పుడు ఢిల్లీ లిక్కర్ కేసులో కవిత అరెస్ట్ అయింది. జగన్మోహన్ రెడ్డి భార్య కూడా ఆ కేసుతో సంబంధాలు ఉన్నాయని మేము అంటున్నాం. లంచం కట్టి వచ్చారు బయటికి. భారతీ గారికి కూడా సంబంధం ఉంది లిక్కర్ కేసులో. మరి ఇవన్నీ ఎక్కడి నుంచి? ఎర్రచందనం కేసులో ఎర్రచందనం దొంగలందరికీ టికెట్లు ఇచ్చింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. గంజాయి మాఫియా అంతా ఈ రాష్ట్రంలో నడుపుతుంది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఇవన్నీ వైసీపీ వాళ్ళు చేస్తూ ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతా ఉందని అక్కసుతో ఇటువంటి మాటలు సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడి ప్రజలను నమ్మించాలనే ఒక ప్రయత్నం అది.
అదే అంటే ఈరోజు రాష్ట్రం మొత్తం మీద కూడా పవన్ కళ్యాణ్ కానీ, బాలకృష్ణ కానీ, లోకేష్ కానీ మహిళల చేతిలో ఓడిపోతాకి సిద్ధంగా ఉన్నారని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు కదా.
అది విజయం ఎవరి చేతిలో ఓడిపోయిందండి? జగన్మోహన్ రెడ్డి తల్లి Vizag లో ఎందుకు ఓడిపోయింది? ఆమె మహిళే కదా. మరి మహిళల చేతిలో ఓడిపోతానికి ఈయన ముందుగానే కలగన్నాడా ఏంటి ఓడిపోతాను? కానీ లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డికి ఎలా తెలుసు ఆ మాటలు? వాళ్ళు ఏమన్నా కుట్రలు చేస్తుంటేనే తెలియాలి, అంతే కదా.
అదే
అధికారంలో ఉంది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఆ మాట్లాడే ఏంటి? సంపూర్ణమైనటువంటి ప్రజల మద్దతుతో మంగళగిరిలో నారా లోకేష్ గారు అన్ని వర్గాల ప్రజల మద్దతుతో భారీ మెజార్టీతో గెలవబోతున్నారు. మంగళగిరిలో ఇప్పటికే ఏడుగురిని మార్చారు. లోకేష్ గారి మీద పోటీ చేయడానికి ఏడుగురిని మార్చారు.
ఏడుగురు.
అదే.
ఈ ప్రజలందరూ తెలుసు. ఆయన అధికారంలో లేకపోయినప్పుడు కూడా ముప్పై రకాల సంక్షేమ అభివృద్ధి ప్రజా కార్యక్రమాలని చేస్తున్నాడు నారా లోకేష్ గారు.
అదే.
ప్రభుత్వం చేయలేని పనులు నారా లోకేష్ గారు ఓడిపోయి కూడా చేస్తున్నాడు. వాళ్ళకి లేక కంచుకోటల్లో నారా లోకేష్ గారు పోటీ చేయట్లా.
అదే.
కంచుకోటలని ఇప్పుడు చరిత్ర తిరగ రాయబోతున్న నారా లోకేష్ గారు మంగళగిరిలో మొట్టమొదటిసారి.
అదే. అంటే ఇప్పటికి కూడా ఆయన నాన్ లోకల్ అని చెప్పేసి చాలా ఆరోపణలు చేస్తున్నారు ఆయన ఉద్దేశించి. ఈరోజు పెత్తందారులు బాధలు కష్టాలు తెలుసుకోవడానికి అపార్ట్మెంట్ల చుట్టూ తిరుగుతున్నాడు తప్ప పేదవాడి పక్షాన్ని నిలబడట్లేదని చెప్పి ఇలాంటి ప్రచారాలు చేస్తూ ఎన్నో ఆరోపణలు చేస్తున్నారు కదా, ఏం చెప్తారు?
నాన్ లోకలా ఆర్కే అని ఆళ్ళ రామకృష్ణారెడ్డి అనేవాడు నాన్ లోకలు. అతనికి ఈ నియోజకవర్గంలో ఓటు లేదు. అతను పొన్నూరు నియోజకవర్గానికి చెందినవాడు. నాన్ లోకలోడు వచ్చి లోకలు నారా లోకేష్ గారు రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేశాడు మంగళగిరికి. ఉండవల్లి గ్రామంలో పదహారు బూతులు ఆయన ఓటు ఉంది. ఇలా నాన్ లోకల్ ఎలాగవుతాడు? ఓటు లేనివాడు నాన్ లోకలు.
అదే.
నాన్ లోకల్ అయింది ఎవరంటే ఆళ్ళ రామకృష్ణారెడ్డి, వైకాపా పార్టీ. రెండోది కుటుంబ పాలన. మురుగుడు హనుమంతరావు గారు పదేళ్ళు ఎమ్మెల్యే చేశారు. కాండ్రు కమల ఐదేళ్ళు ఎమ్మెల్యే చేశారు. ఆర్కే ఆళ్ళ రామకృష్ణారెడ్డి పదేళ్ళు. ఈ మంగళగిరి వాళ్ళు చేసిందేంటి, పొడిచిందండి? మంగళగిరి ప్రజలు ఏమైనా చేశారా? వాళ్ళు పాతిక సంవత్సరాలు ఒకే కుటుంబం చుట్టూ తిరిగింది ఈ ఎమ్మెల్యే. ఏం చేశారు అని వాళ్ళు గెలిపించాలా? ఈ లావణ్య ఏమన్నా లేకపోతే ఏమేమన్నా అర్హతలు ఉన్నాయా? కాండ్రు కమల కూతురేగా, మరి కాండ్రు కమల ఈ నియోజకవర్గానికి ఏం చేసింది చెప్పండి?
అంటే ఈరోజు బీసీల టికెట్ కబ్జా చేశారు తండ్రి కొడుకులు ఇద్దరు అని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు.
బీసీల టికెట్ల బీసీలకే ఎన్నుపోటు పొడిచిందే జగన్మోహన్ రెడ్డి. బీసీలకి రిజర్వేషన్ తెలుగుదేశం ప్రభుత్వం ముప్పై నాలుగు శాతం ఉంది, ఇరవై నాలుగు శాతం తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి. బీసీలను మోసం చేసింది జగన్మోహన్ రెడ్డి. ఈ నియోజకవర్గంలో ఏమి చేశామనంటే ఓడిపోయినప్పుడు కూడా నారా లోకేష్ గారు IT పరిస్థితి IT మంత్రిగా, పంచాయతీరాజ్ మంత్రిగా ఉండి రాష్ట్రంలో ఇరవై ఐదు వేల కిలోమీటర్ల రోడ్లు వేశారు. IT కంపెనీలు మంగళగిరికి తీసుకొచ్చి ముఖ్యంగా యువతకి, చదువుకున్న యువతకి IT ఉద్యోగాలు కల్పించారు. ఇక చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, ఏం చెప్పుకోవటానికి ఏమి కూడా లేదని జగన్మోహన్ రెడ్డి చెప్తా ఉన్నాడు. ఆయన కళ్ళు దొబ్బినాయా? అసెంబ్లీ ఎవరు కట్టారు? చంద్రబాబు నాయుడు గారు. హైకోర్టు, డీజీపీ ఆఫీసు, పేద ప్రజలకి మెరుగైన వైద్యం అందించాలని ఎయిమ్స్ హాస్పిటల్లో తీసుకొచ్చాడు చంద్రబాబు నాయుడు గారు. భూమిచ్చి కేంద్ర ప్రభుత్వంతో ఒప్పించి ఎయిమ్స్ హాస్పిటల్. మరి రాష్ట్రంలో ఉన్న విద్యార్థులు బెంగళూరు, హైదరాబాద్ పక్క రాష్ట్రాలకు వెళ్తుంటే విద్యా సంస్థలు రాష్ట్రంలో ఉన్నటువంటి పేరెన్నిక కలిగినటువంటి రెండు వందల యూనివర్సిటీల్లో పేరెన్నిక కలిగిన యూనివర్సిటీలు విట్, ఎస్ఆర్ఎం, అమృత ఇవన్నీ ఎవరు తెచ్చారండి?
చంద్రబాబు నాయుడు గారు కట్టించింది. జగన్మోహన్ రెడ్డికి కళ్ళు కనపడతలేదా? వినపడతా కళ్ళు లేవా? ఏం చేశాడు అసలు? వీళ్ళకి ఏం, వీళ్ళు ఏం చేశారు అసలు ఈ రాష్ట్రంలో? ఒక్కటన్నా తెచ్చారా? ఒక్కటన్నా తెచ్చి చెప్పమనండి. నిరుద్యోగుల్ని మోసం చేశారు, చదువుకున్న వాళ్ళని మోసం చేశారు. మేనిఫెస్టో దగా దగా మోహన్ రెడ్డి అంటే సరిపోయింది, జగన్మోహన్ రెడ్డి కాదు. మహిళలకి మద్యపాన నిషేధం చేస్తానని ఎక్కువ మోసం చేసి మద్యం తాగిచ్చాడు. ఉద్యోగులకి జాబ్ క్యాలెండర్ అని చెప్పి మోసం చేశాడు. ఈ రాష్ట్రంలో పరిశ్రమలు పారదోలేరు వాళ్ళు, కంపెనీలు పెట్టే వాళ్ళని పారిపోయేటట్టు చేశారు జగన్మోహన్ రెడ్డి. ఒక్క కంపెనీ అని తెచ్చారా? సవాల్ చేస్తున్నాం మేము.
అదే అంటే ఈరోజు బీజేపీతో పొత్తు పెట్టుకున్న TDP కోటేస్తే దళితులకి మైనార్టీలకి రిజర్వేషన్ కోల్పోతారు, ఎంతో అన్యాయం జరుగుతుందని చెప్పి ఇలాంటి ఆరోపణలు చేస్తూ ఉన్నారు వైసీపీ వాళ్ళు. ఏం చెప్తారు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేస్తుంది బీజేపీతోనే కదా కాపురం. బీజేపీతో లేదా ఒక్కరోజు కూడా ఉండడు జగన్మోహన్ రెడ్డి, జైల్లో ఉండడం ఖాయం. ఈ ఐదేళ్ళు చేసింది జగన్మోహన్ రెడ్డి ఎవరితోనండి? బీజేపీతో కదా. బీజేపీతో కాకపోతే ఇవాళ జైల్లో ఉండేవాడు. ఆయన చేస్తే సంసారం, ఇతరులు చేస్తే వ్యభిచారమా? జగన్మోహన్ రెడ్డి చేస్తుంది ఎవరితో? బీజేపీతో కాదా? తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకే బీజేపీ జనసేన తెలుగుదేశం పాలనలో చేశారు. అప్పుడు ఏమైనా ఎస్సీలు కానీ మైనార్టీలు కానీ క్రైస్తవులు కానీ ఏమైనా దాడులు జరిగాయా? లేదా లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉంది. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు పరిపాలన సమర్థుడు కాబట్టి ఎక్కడ ఇంత తేడా రానిలా. అప్పుడు లేనిది ఇప్పుడు మా నాయకుడు చేతకానివాడే జగన్మోహన్ రెడ్డి లేక. జగన్మోహన్ రెడ్డి చేత కాదు కాబట్టి దళితుల మీద, మైనార్టీల మీద, బీసీల మీద, క్రైస్తవుల మీద, ఎస్టీల మీద, మహిళల మీద, ఆ ఉద్యోగుల మీద, అందరి మీద దాడులు చేపించి బతుకుతున్నాడు దొంగ బతుకు. నూట యాభై సీట్లు ఉన్నవాడు దొంగతనంగా వెళ్తావు ఎందుకు? సిద్ధం సభలంట, బస్సులో బస్సు యాత్ర అంట. ఒరే బాబా, నువ్వు ఈ ఈ ఐదు సంవత్సరాలు ఏడకపోయావరా నాయన? చెట్లు కొట్టించి కర్ఫ్యూ పెట్టి ఒకరు పరదాలు కప్పుకొని దొంగచాటు తిరిగావు జగన్మోహన్ రెడ్డి. నీ బతుకు ఇదే కదరా. ఇప్పుడు జనాల్లోకి ఏమైనా ఇంతకుముందు రాలేకపోయావు, ఇప్పుడు ఎలా వస్తావు? అప్పుడు చేయలేదు, ఇప్పుడు ఇప్పుడు ఏంటి నువ్వు పొడిచింది? నువ్వేం చేసావు ఈ రాష్ట్ర ప్రజలకి చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఓకే, అంటే రెండు వేల పద్నాలుగు నుండిలో పొత్తులో ఉన్నప్పుడు, బీజేపీతో పొత్తులో ఉన్నప్పుడు రాష్ట్ర విభజన హామీలు ఎంతవరకు నెరవేర్చారు? ఈరోజు ఏం మొహం పెట్టుకుని మళ్ళీ బీజేపీతో పొత్తు పెట్టుకున్నారని చెప్పి కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ఏం చెప్తారు?
ఖచ్చితంగా రాష్ట్ర విభజన హామీలు చంద్రబాబు నాయుడు గారు కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వంతో, ఎన్డీఏ ప్రభుత్వంతో ఆ రోజున విభజన హామీలు కొంతవరకు నెరవేర్చడం జరిగింది. అది ఈ రాష్ట్ర ప్రజలకి ఆయన ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉన్నారు. అధికారం కోసం అధికారం కోసం జగన్మోహన్ రెడ్డి తెలుగుదేశానికి ఎన్డీఏకి తగాదాలు పెట్టి రెచ్చగొట్టి మేమే చేసాము, ఇది రాష్ట్రంలో మీరేం చేయలేదని ఆ రోజున అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఇరవై ఐదు మంది ఎంపీల్ని ఇస్తాను, మెడలో ఉంచుతానన్నవాడు మోడీ కాళ్ళు పట్టుకున్నాడు ఐదు సంవత్సరాలు. ఎక్కడికి వెళ్ళింది నీ హోదా? ఇరవై ఐదు మంది కాదు, ముప్పై రెండు మంది ఎంపీలు ఉన్నారు నీకు. మోడీ కాళ్ళు పట్టుకున్నావా లేదా? చంద్రబాబు నాయుడు గారు రాజస్వం లేక కాలు మీద కాలు వేసుకుని కూర్చున్నాడు మోడీ దగ్గర. నీ నువ్వేంటి మోడీ కాళ్ళు పట్టుకొని? అమిత్ షా నీకు అపాయింట్మెంట్ లేకుండా ఎన్నో రోజులు వెనక్కి పంపాడు. ఏం చెప్తారు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రజలు? పిచ్చోళ్ళు అనుకున్నారు ఏంది?
అదే
నీకు ఒక్కసారి అధికారం ఇస్తే ముప్పై సంవత్సరాలు అని అన్నావు, ఇప్పుడు అంటలేదే. Why not one seventy five? నువ్వు ముందు పులివెందు పులివెందుల ఏడు, పులివెందుల ఏడితే చాలు. నువ్వు తెలుగుదేశం గురించి, బీజేపీ జనసేన గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. ప్రజెంట్ నువ్వు ఆ బీజేపీతోనే అంటగాగుతున్నావు. నువ్వు మాట్లాడే అర్హత హక్కు ఏడుందని జగన్మోహన్ రెడ్డి అని మేము ప్రశ్నిస్తున్నాం.
అదే ఓకే అన్న, thank you.